మీరు.
సార్, ఇంకోటి, ఈ చలికాలంలో నీటి యాజమాన్య పద్ధతుల విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మనకేంటంటే చాలామంది రైతులు నీళ్లు పెడితేనే మొత్తం పూత, అంటే పూత మీద నీళ్లు పెడితే రాలిపోతుందని అనుకుంటారు. కానీ ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే పూత మనకి వెళ్ళేటప్పుడు అంటే మన భూమి యొక్క పరిస్థితులను బట్టి, మన చెట్ల పరిస్థితులను బట్టి, అంటే ఒకవేళ బాగా చిక్కటి భూమి అనుకోండి, బాగా వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉందనుకోండి, నీరు అవసరం ఉండదు. కానీ చిలకా భూములు ఉండి నీరు నిల్వ అంటే నీరు నిలుపుకున్నటువంటి భూములు ఉంటాయి చూడండి, వాటికి మనం పూత దశలో గిట్ట మనం ఒక తడి ఇచ్చినట్టయితే, అంటే కొంచెం వెళ్ళేటప్పుడే, అంటే బాగా ఇవ్వకూడదండి ఎక్సెసివ్ వాటర్. ఒకవేళ డ్రిప్కి సిస్టంలో ఉన్నట్టయితే ఒక 2-3 గంటలు రన్ చేసుకోవాలి. చేసుకున్నట్టయితే మీకు ఏమవుతుందంటే ఆ ప్రెషర్ తోటి మీకు ఏమవుతుందంటే ఫ్లవరింగ్ తొందరగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా కూడా ఈ మనకు పోలెన్ డ్రై కాకుండా, అంటే మనకి డ్రై కాకుండా కూడా మనకి ఈ స్టిగ్మాటిక్ ఫ్లూయిడ్స్ అంటే మనకి ఆడపుష్పం మీద ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ కూడా డ్రై కాకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. ఉండేసరికి మనకి ఏమైందంటే పాలినేషన్ ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే లైట్గా ఒక తడి ఇమ్మంటున్నాము. ఒకవేళ గిట్ట ఎందుకంటే ఎక్కువ మీరు తడులు గిట్ట పూత దశలో గిట్ట తడులు ఇచ్చినట్టయితే మనకి తేనె మంచు పురుగు, అదే కాకుండా కూడా ఇప్పుడు ఈ పరిస్థితులలో మీకు ఇప్పుడు ఏముందంటే మనకి బాగా చలిగా ఉంది వాతావరణము. ఇప్పుడు మనకేంటంటే అంటే బాష్పసేకము ఎక్కువ జరగదు. కాబట్టి మనకేంటంటే ఈ ఉధృతి ఎక్కువ వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. అంటే ఓన్లీ లైట్ ఇరిగేషన్ ఎక్కడైతే కొద్దిగా మనకు వాటర్ రిటెన్షన్ లేనటువంటి సాయిలు ఉన్నట్టయితే మనం అంటే చెట్లను వాతావరణ పరిస్థితులను చూసుకొని ఇచ్చుకున్నట్టయితే లైట్ ఇరిగేషన్ ఇచ్చినట్టయితే మనకు బాగుంటుందండి.